హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఈ మెగా DSC 2025 ప్రక్రియ ఆల్మోస్ట్ పూర్తయినట్టే. ఇంకా సెలెక్టెడ్ లిస్టు, కాల్ లెటర్స్ ఓవరాల్గా ప్రక్రియ మనకు ఎండింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మనం ఎస్పెషల్లీ ఈ వీడియోలో ఆశ్చర్యకరమైనటువంటి మార్కులు ఏ విధంగా ఉన్నాయి, మరి నెక్స్ట్ ప్రిపరేషన్ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండాలి, I mean ఏ విధంగా నెక్స్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎస్పెషల్లీ ఈ DSCలో ఏ విధంగా ప్రాసెస్ జరిగింది, మరి చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నెక్స్ట్ టెట్కి కానీ DSCకి కానీ మన కావాల్సినటువంటి క్లాసెస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి కాబట్టి మీకు ఫర్దర్గా మన క్లాసెస్ 100% యూజ్ అవుతాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి, పాసిబుల్ అయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆశ్చర్యకరమైనటువంటి మార్కులు చూద్దాము, తర్వాత నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి, అసలు ఈ DSCలో మీరు ఏమేమి మిస్టేక్స్ చేసింటారు అనేది కూడా క్లియర్గా అయితే ఇస్తా. వన్ బై వన్ అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ ఆశ్చర్యకరమైనటువంటి మార్కుల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అనంతపురం జిల్లా పరంగా, అనంతపురం మీకు మెరిట్ లిస్ట్ ఇంకా మనకు నెట్లో ఉంది కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. అనంతపురం టాప్ మార్క్స్ అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, టాప్ మార్క్స్ అందరికీ తెలిసిందే. మరి ఈ అనంతపురం జిల్లాలో DSC పరంగా 9.8 మార్క్స్ వచ్చాయి ఫ్రెండ్స్. టెట్ 2 ప్లస్ DSC కలిపి 9.8 మార్క్స్. అసలు ఇది పాసిబుల్ ఏనా అని చాలామంది మైండ్లో ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. సో చాలామంది మెసేజెస్ చేసి, అంటే చూస్తూ ఉంటారు కదా, చాలా వరకు లీస్ట్ మార్క్స్ కూడా కొందరు చెక్ చేస్తూ ఉంటారు ఎన్ని వచ్చాయి అనేది. సో చాలామంది మెసేజ్ చేశారు, సార్ DSCలో టెట్ ప్లస్ DSCలో 9.8 పాసిబులా, అసలు పాసిబుల్ కావడానికి ఆస్కారం ఉందా అని చాలా మెసేజెస్ వచ్చాయి. ఇక్కడ చూడండి, మనం జస్ట్ లాజికల్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ఎస్టీ క్యాండిడేట్ కానివ్వండి, ఓసీ క్యాండిడేట్ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ కానివ్వండి, టెట్లో 90 మార్క్స్ రావాలి క్వాలిఫై కావాలి అంటే వెయిటేజ్ పరంగా 12 మార్క్స్ యాడ్ అవుతాయి. బీసీ వాళ్ళకైతే సో 75 మార్క్స్ రావాలి టెట్ క్వాలిఫై కావాలి అంటే ఓవరాల్గా మనకు 10 మార్క్స్ టెట్ వెయిటేజ్ పరంగా యాడ్ అవుతుంది. ఒక ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, పిహెచ్ వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా వాళ్ళకు 60 మార్క్స్ రావాలి అంటే 150కి 60 మార్క్స్ రావాలి అంటే వాళ్ళకు ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అంటే 8 మార్క్స్ యాడ్ అవుతాయి. అంటే ఇక్కడ మెరిట్ లిస్ట్లో ఇచ్చారు అంటే సో డిస్క్వాలిఫై అయిన వాళ్ళను ఎవ్వరికి మెరిట్ లిస్ట్ ఇవ్వలే. I mean TET qualify కాకుండా DSC రాసిన వాళ్ళకి కానివ్వండి, నెక్స్ట్ ఏదైనా పేపర్ చేంజెస్ పరంగా కానివ్వండి, దేని పరంగా ఏదైనా తప్పులు చేసిన పరంగా మాత్రం వాళ్ళకు మెరిట్ లిస్ట్లో ఇవ్వలేదు. సో ఏదైతే కరెక్ట్ ర్యాంకింగ్ అంటే ఎవరైతే ఎగ్జామ్స్ రాసింటారో వాళ్ళ వరకు మాత్రమే మనకు మెరిట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి దాని పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ క్యాండిడేట్కి టెట్లోనే 8 మార్క్స్ పక్కా వచ్చి ఉంటాయి. ఎందుకంటే 8 మార్క్స్ ప్లస్ వస్తేనే DSCకి ఎలిజిబుల్. అసలు DSC ఎగ్జామ్ రాయాలి అంటే ఒక ఎస్టీ క్యాండిడేట్ కానివ్వండి, ఒక ఎస్సీ క్యాండిడేట్ కానివ్వండి, పీహెచ్ క్యాండిడేట్స్ కానివ్వండి, మినిమము 60 మార్క్స్ ప్లస్ వస్తేనే వాళ్ళు ఎలిజిబుల్. అంటే వెయిటేజ్ పరంగా 8 మార్క్స్ యాడ్ అవుతాయి. సో ఇక్కడ 8 మార్క్స్, ఇంకా మిగతావేంటి 1.87 మార్క్స్, 1.87 మార్క్స్ అంటే DSC పరంగా. ఇది టెట్ స్కోరు, ఇది DSC score. ఇక్కడ మనకు ఒక లాజిక్ అబ్జర్వ్ చేస్తే మీరు ప్రతి సెక్షన్కి, సో ప్రైమరీ కీ తర్వాత ఫైనల్ కీలో ప్రతి సెక్షన్కి సో క్వశ్చన్ రాంగ్ అనేది కంపల్సరీగా 1-2 బిట్లు అయితే ఉన్నాయి. అంటే క్వశ్చన్ రాంగ్ అంటే ఏంటి, 4 ఆప్షన్స్లలో ఏది పెట్టినా కరెక్టు. సో ఇక్కడ ఈ క్యాండిడేట్ కూడా ఏది పెట్టినా కరెక్ట్ అనే దాని పరంగా ఒక్క క్వశ్చన్ వచ్చినా కానీ ఏ సెక్షన్కైనా కానివ్వండి ఒక బిట్ అయితే కంపల్సరీ ఉంది. అంటే క్వశ్చన్ రాంగ్ పరంగా అంటే ఏ ఆప్షన్ పెట్టినా కరెక్ట్ అనేది, లేదా కొన్ని మల్టిపుల్ ఆప్షన్స్ పరంగా కూడా కరెక్ట్ ఉన్నాయి, లేదా కొన్ని యాడింగ్ స్కోర్స్ ఉన్నాయి. అంటే దీని పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ఒక 1 మార్క్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, లేదా 0.5 మార్క్స్ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇంక ఎక్స్ట్రాగా ఏంటి 1 మార్క్. అంటే మొత్తం ఎన్ని బిట్లు, 160 బిట్లు. అంటే 160 బిట్లు గెస్ట్ చేసుకుంటూ వెళ్ళినా కానీ రెండు కూడా కరెక్ట్ కాలేదా అనేది మనకి ఇక్కడ క్వశ్చన్ మార్కు. సో చూడండి ఇక్కడ 160 బిట్ల అంటే ఇక్కడ ఒక లాజిక్ ఆలోచించవచ్చు, ఏమైనా తను కంప్యూటర్ ముందు కూర్చొని ఆన్సర్స్ చేయకుండా వదిలేశాడా, అంటే ఆన్సర్స్ చేయకుండా సిస్టమ్ ముందు కూర్చొని వదిలేశాడా అంటే టెట్ క్వాలిఫై అయ్యాడు అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ పైన తనకి అనుభవం అయితే ఉంది. ఆన్లైన్ ఎగ్జామ్స్ పరంగా వాళ్ళకి అనుభవం అయితే ఉంది. అనుభవం లేకుంటే టెట్ క్వాలిఫై కావడానికి పాసిబిలిటీ అయితే లేదు. సో అక్కడ జస్ట్ DSCకి అటెంప్ట్ చేసేసి అసలు ఎగ్జామ్ రాయకుండా వదిలేశాడు అనేది మనకి ఇక్కడ ఒక పాసిబుల్ ఉంది. అంటే పిల్లలు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నా ఫ్రెండ్స్. అంటే ఇక్కడ 100% రాయలేదు అని చెప్పడానికి లేదు. ఎందుకని DSC రాయకపోయింటే మెరిట్ లిస్ట్ అసలు వచ్చేది కాదు, ఆప్షన్ కింద వెళ్ళిపోతారు కాబట్టి అసలు మెరిట్ లిస్ట్ వాళ్ళు రారు. సో పక్కాగా ఎగ్జామ్కి అయితే అటెండ్ అయ్యిండ్రు. అటెండ్ అయ్యి కంప్యూటర్ దగ్గర ఏమైనా అసలు రాయకుండా వదిలేశాడా అనేది మనం ఒకటి ఆలోచించాలి. సో నెగిటివ్ మార్కింగ్ లేదు. నెగిటివ్ మార్కింగ్ అన్న ఉండింటే ఆ 1 మార్క్ రావడానికి పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఒక 30-40 కరెక్ట్ అయినప్పుడు 120 తప్పు అయినప్పుడు ఆ నెగిటివ్ మార్కింగ్ పరంగా ఆ కరెక్ట్ అయినవి కూడా తప్పులు పోతాయి. సో ఆ నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మనకు క్వశ్చన్సే ఆన్సర్స్ చేయకుండా వచ్చాడా అనేది ఇక్కడ ఒక మార్క్. నెక్స్ట్ ఆన్సర్స్ చేసింటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి టైం పాస్ టైం ఎక్కువ ఉంది కాబట్టి అలా టిక్కులు వేసుకుంటైనా వెళ్ళిపోవచ్చు, లేదా ఊరికే టిక్కులు వేసుకుంటూ వెళ్ళిపోయి సేవ్ నెక్స్ట్ నొక్కిండకపోయిండైనా ఉండొచ్చు. సో సేవ్ నెక్స్ట్ అంటే మనం ఊరికే ఆన్సర్స్ చేయడం కదా, సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కితేనే అది మనకు వ్యాలిడ్ అవుతుంది, అంటే ఆ ఆన్సర్ చేసినట్టుగా వ్యాలిడ్ అవుతుంది. సో అలా మనకు కన్ఫ్యూజ్ అయ్యాడు అనేది ఒకటి, లేకపోతే టెట్లో క్వాలిఫై అయ్యాడు కాబట్టి తనకు ఆన్లైన్ పైన అనుభవం ఉంది. ఒకవేళ నార్మలైజేషన్లో అసలు పెరగలేదా, చూడండి ఇక్కడ నార్మలైజేషన్లో 80 మార్కులు వచ్చి 78లు వాళ్ళకు వచ్చిన వాళ్ళకు నార్మలైజేషన్ పెరిగి 1 మార్కు వచ్చిన వాళ్ళకు క్వశ్చన్ పేపర్ కష్టమేనా ఇది?
సో క్వశ్చన్ పేపర్ కష్టం ఈజీ అంటే ఒక్క మార్క్ వచ్చిన కూడా పాపము క్వశ్చన్ పేపర్ ఈజీ అనిపించిందా? సో ఇతనికి నార్మలైజేషన్లో ఎన్ని పెరిగి ఉండాలి? దీని పరంగా నార్మలైజేషన్ తనకు అసలు పెరగలేదని, అంటే ప్రతి సెక్షన్కి మినిమం ఒక మార్కు పెరిగింది ఫ్రెండ్స్. మీరు ఏ సెక్షన్ అయినా తీసుకోండి, 0.5 నుంచి 1 మార్క్ ప్రతి సెక్షన్కి అట్లా పెరుగుతూ వెళ్ళిపోయింది. కొందరికి 5 కూడా అఫ్ కోర్స్, కొందరికి 4.5లు, 5లు, కొందరికి 4లు అలా కూడా యాడ్ అయినాయి అనుకోండి. మరి ఇతను రాసినటువంటి సెక్షన్లో పాపం యాడ్ కాలేదా? సో ఇవన్నీ మనము క్యాలిక్యులేట్ చేస్తే సో ఇంత బ్యాడ్ లక్ పర్సన్స్ కూడా మనకు DSCలో అంటే చాలామంది పిల్లలు అడిగారు, అంటే ఇవి స్క్రీన్ షాట్ పంపించేసి సార్ ఇది పాసిబుల్లా, ఏమైనా జరిగిందా, I mean నా ఏదైనా తను తప్పు చేశాడా లేదా పాసిబుల్ అని అడగడం వల్ల నేను ఈ మెసేజ్ చేస్తున్నా. ఓకేనా, ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ తనకి నార్మలైజేషన్లో యాడ్ కాలేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తను ఆన్సర్స్ అన్నీ చేశాడా చేయలేదనేది మనకు క్లారిటీ లేదు. బట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ పరంగా అనుభవం అయితే ఉంది, ఎందుకంటే టెట్ క్వాలిఫై అయ్యాడు కాబట్టి మనకు చెప్పుకోవచ్చు. ఒకవేళ DSC ఆబ్సెంట్ అయ్యాడంటే అలా అనడానికి లేదు, ఎందుకని ఆల్రెడీ మెరిట్ లిస్ట్లో తన పేరు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా DSCకి అయితే అటెండ్ అయి ఉంటారు. సో ఏది ఏమైనా కానివ్వండి, చాలా చాలా బ్యాడ్ లక్ పర్సన్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ మోర్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓసీ క్యాండిడేట్స్ తీసుకున్నాము అనుకోండి, లీస్ట్ మార్క్స్ పశ్చిమ గోదావరిలో మెరిట్ లిస్ట్లో వచ్చింది మార్క్స్ ఏవి, పశ్చిమ గోదావరిలో లీస్ట్ మార్క్స్ పరంగా ఒక ఓసీ క్యాండిడేట్కి 15 మార్కులు వచ్చాయి. అసలు ఓసీ క్యాండిడేట్ మనకు DSCకి ఎలిజిబుల్ కావాలి అంటేనే మనకి ఎన్ని మార్కులు, మినిమం 12 మార్కులు రావాలి. అంటే 150కి 90 ప్లస్ వస్తే, 90 లేదా అంతకన్నా ఎక్కువ వస్తేనే DSCకి ఎలిజిబుల్. సో DSCకి ఎలిజిబుల్ కాబట్టి ఖచ్చితంగా ప్లస్ 12 ప్లస్లో ఉంటాడు. అంటే ఇంక అడిషనల్గా ఎన్ని, 3 మార్క్స్ ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా ప్రతి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ మిస్టేక్ ఒక్కటనే ఉంది కాబట్టి ఒక హాఫ్ మార్కు లేదా కొందరికి 1 మార్కు కూడా యాడ్ అయి ఉండొచ్చు. దీని పరంగా అబ్జర్వ్ చేసినా తనకు కూడా నార్మలైజేషన్లో యాడ్ కాలేదా, అసలు ఎగ్జామ్ సరిగా రాశాడా రాయలేదా, ఎగ్జామ్ రాయడం పరంగా ఒక ఓసీ క్యాండిడేట్ సిస్టమ్ ముందు కూర్చొని ఏమన్నా క్వశ్చన్లు కన్ఫ్యూజ్ అయ్యాడా, ఆన్లైన్ ప్రాసెస్ తెలియదా అంటే అలా కూడా అనడానికి లేదు. ఎందుకని టెట్ ఆల్రెడీ 90 మార్క్స్ సాధించాడు కాబట్టి. టెట్లో 1 2 3 మార్కులు కూడా కాదు, 150కి 90 మార్క్స్ ప్లస్ సాధించాడు. సో ఎగ్జాక్ట్గా 90 క్యాలిక్యులేషన్కి 12, 90 కన్నా ఎక్కువ వచ్చింటే 12 పాయింట్ సంథింగ్లో ఉంటాడు ఇంకా. సో ఇవన్నీ ఎలా జరిగింటాయి అనేది మాత్రం మనము గెస్ చేయడానికి లేదు. అంటే ఆస్పిరెంట్కి నార్మలైజేషన్లో కూడా పెరగలేదా, క్వశ్చన్ రాంగ్ ఆన్సర్స్ ఏవైనా ఉంటే దాని పరంగా ఎలా యాడ్ అయ్యాయి. నెక్స్ట్ 160 బిట్లకి ఏదో ఒక ఏలు పెట్టుకుంటా పోయినా కానీ 30 బిట్లు కరెక్ట్ అవుతాయి, అవునా? ఓకే, ఆ ఆన్సర్లన్నీ ఏ ఏ ఏ ఏ ఏ పెట్టుకుంటా పోయినా, లేదా బీబీబీ పెట్టుకుంటా పోయినా, సిసి పెట్టుకుంటా పోయినా, డిడి పెట్టుకుంటా పోయినా ఆల్మోస్ట్ ఒక 30-40 బిట్లు ఈజీ కరెక్ట్ అవుతాయి. అట్లీస్ట్ 30 అయినా కరెక్ట్ అవుతాయి. లేదా జస్ట్ రఫ్ అండ్ టఫ్గా పెట్టుకుంటా పోయినా కనీసం ఒక 10 అన్న బిట్లు కరెక్ట్ కావా, లేదా 20 అన్న బిట్లు కరెక్ట్ కావా అంటే బ్యాడ్ లక్ పర్సన్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది పిల్లలు అడిగిన దాన్ని బేస్ చేసుకొని ఇవి పాసిబుల్లా అంటే మనకు తెలియనటువంటి, అంటే మన మైండ్లో కూడా క్వశ్చన్ మార్కులు ఉండేటువంటి మార్క్స్ అనమాట ఇవి. అంటే ఎలా వచ్చాయి అనేది మనము చెప్పలేము, అంటే ఆ క్యాండిడేట్కే తెలియాలి. అంటే ఎగ్జామ్ రాయకుండా వదిలేశాడా, అంటే అటెండ్ అయ్యాడు బట్ రాయకుండా వదిలేశాడా అనేది ఒకటి. నెక్స్ట్ వదిలేసినా కానీ నార్మలైజేషన్లో యాడ్ కాలేదంటే యాడ్ కాలేదని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాంగ్ ఆన్సర్స్ పరంగా ఎలా జరిగిందో ఏమో మనకైతే తెలియదు. ఓవరాల్గా ఈ మార్క్స్ అనేది మాత్రం కొంచెం చాలా బ్యాడ్ లక్, ఎలా జరిగిందో మనకైతే తెలియదు. ఇదొకటి. అంటే అందరి ఆస్పిరెంట్లో చాలామంది ఆస్పిరెంట్లో ఉన్నటువంటి డౌటు. ఎందుకంటే ముగ్గురు నలుగురు మెసేజ్ చేశారు, అనంతపూర్ జిల్లా 9.8 అంటున్నారు సార్, వాళ్ళకి ఆల్రెడీ టెట్లో 8 వచ్చి ఉంటాయి కదా, 1 మార్క్ 8 1.8 ఏనా, అసలు ఇది పాసిబులేనా అనేది క్వశ్చన్ రైజ్ చేశారు. కాబట్టి క్లియర్గా మీకు క్లారిటీ ఇచ్చాను అనమాట దాని పరంగా. అంటే పిల్లలు చేసినటువంటి మిస్టేక్స్ అయి ఉండొచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని పిల్లలు ఊరికి జస్ట్ అటెండ్ అయ్యి ఆబ్సెంట్ అటెండ్ అయ్యి ఎగ్జామ్కి అటెండ్ అయ్యి అలా వదిలేసినా కానివ్వండి, ఈ మార్కులు కనిపించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక విషయం పరంగా అబ్జర్వ్ చేస్తే, సో ఇక్కడ కర్నూలు జిల్లా పరంగా అబ్జర్వ్ చేస్తే, సో చాలామంది ఆస్పిరెంట్స్ కర్నూలు జిల్లా గురించి కొంచెం మాట్లాడుకోవాలి అనుకుంటే ఇది కూడా ఆశ్చర్యకరమైనటువంటి మార్క్సే ఫ్రెండ్స్. కర్నూలు జిల్లాలో మొత్తం మీద ఎక్కడ రాని స్కోర్ మనకు కర్నూలులో కనిపిస్తుంది. ఏంటో చూడండి ఒక్కసారి. 80 మార్క్స్ బిలో, 80 మార్క్స్ బిలో మొత్తం 874 మార్కులు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే 80 మార్క్స్ ఎబో, 80 మార్క్స్ బిలో కాదు, 80 ప్లస్ వచ్చిన వాళ్ళు మొత్తం మీద 874 మంది ఉన్నారు. సో రికార్డు స్థాయి, మిగతా ఏ జిల్లాలో లేవు, ఏ జిల్లాలో లేదు. 8 అంటే 80 ప్లస్ వచ్చిన వాళ్ళే 874 మంది ఉన్నారంటే ఒక్కసారి ఊహించుకోవచ్చు. సో చాలామంది ఆస్పిరెంట్స్ అంటే ఇక్కడ నేను ఇంకోటి ఈ పిక్ మాత్రం లాజిక్ అని బేస్ చేసుకున్నది మీకు చెప్తా క్లియర్గా. ఈ పిక్ చాలా ఆశ్చర్యానికి గురి చేసే ఉంది. తర్వాత మీరు ఎలా తప్పులు చేసింటారు, ఎలా చదవాలి కూడా క్లియర్గా చెప్తా, వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ కర్నూలు జిల్లా గురించి మనం కొంచెం మాట్లాడుకోవాలి అనుకుంటే, కర్నూలు జిల్లా గురించి చాలామంది, అది కర్నూలు జిల్లా కాకుండా వేరే జిల్లా వాళ్ళు కావచ్చు, లేదా కర్నూలు జిల్లా కావచ్చు, చాలా వరకు ఆల్మోస్ట్ ప్రతి యూట్యూబర్, ప్రతి సోషల్ నెట్వర్క్లలో లేదా ఎగ్జామ్స్ రాసే రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నీకేం కర్నూలు జిల్లా, నీకేమి కర్నూలు జిల్లా, పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఈసారి జాబ్ రావడం చాలా ఈజీలే అనేటువంటి క్వశ్చన్సే ఎక్కువ రైజ్ అయ్యాయి. ఎందుకంటే ఎస్పెషల్లీ కర్నూలులో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఓకేనా, ఇది ఫస్ట్ పాయింట్. సో కర్నూలు జిల్లా పరంగా అందరి మైండ్లో ఉండేటువంటిది ఇదే. ఈవెన్ మెరిట్ లిస్ట్ వచ్చే ముందు రోజు వరకు కూడా కర్నూలు జిల్లా కట్ ఆఫ్ అంటే ఎవరన్నా ఒక క్యాండిడేట్ అంటే బీసీ ఏ కావచ్చు, బి కావచ్చు, సంథింగ్ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఎవరన్నా ఒక 70 వచ్చినాయని మెసేజ్ చేస్తే ఈజీగా వస్తుంది పో, ఓకేనా. 65 వచ్చినాయంటే ఛాన్సెస్ ఉన్నాయి. ఈవెన్ యూట్యూబ్స్లో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కూడా కర్నూలు జిల్లా కట్ ఆఫ్ అంటే 70, 72 లేదా 75 లోపే ఉంటుంది ఓపెన్ కేటగిరీ. ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి, 70 నుంచి 72 మధ్యలోనే కట్ ఆఫ్ ఉండడానికి ఆస్కారం ఉంది. ఇంకా దానికన్నా ఒక 3-4 మార్కులు మనం తగ్గించుకుంటూ వెళ్ళిపోతే ఆ రిజర్వేషన్ కేటగిరీ వాళ్లకు రావడానికి ఛాన్సెస్ ఉంది అని చాలా చాలా పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కూడా మనము అలా చెప్పడం అయితే చూసాము. సో చాలామంది ఇంకా వాటిని బేస్ చేసుకొని కర్నూలు కట్ ఆఫ్ చాలా తగ్గుతాయి, ఈవెన్ 70 వచ్చిన ఓపెన్లో ఛాన్సెస్ ఉంటుంది, సో అప్పుడు 70 వస్తే ఓపెన్లో ఛాన్సెస్ అంటే 65, 68 వచ్చిన రిజర్వేషన్లలో ఛాన్సెస్ ఉంది అని చాలామంది ఆస్పిరెంట్స్ అనుకున్నారు. ఈవెన్ రిలేటివ్స్ కూడా, ఎగ్జామ్స్ రాసే రిలేటివ్స్ కూడా పోస్టులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకి తెలియదు కదా ప్రిపరేషన్ ప్లానింగ్ ఎలా ఉంటుంది అనేది, ఆ వ్యూలో ఉన్నారు. బట్ అవన్నీ స్కోర్స్ తారుమారయ్యాయి. సో కట్ ఆఫే ఓపెన్ కేటగిరీయే అప్రాక్సిమేట్గా 80 దాకా పోయింది. అంటే మిగతా జిల్లాలకు దేనికి కట్ ఆఫ్ తగ్గకుండా కర్నూలు వచ్చింది. అంటే మిగతా జిల్లాల కట్ ఆఫ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో కర్నూలు జిల్లా కట్ ఆఫ్స్ కూడా ఒక 2-3 మార్కులు తక్కువతో ఆ రేంజ్లో వచ్చేసాయి. అన్ని పోస్టులు ఉన్నా కానీ మిగతా జిల్లాల కన్నా కొన్ని జిల్లాల కన్నా డబుల్, త్రిబుల్, 4 టైమ్స్ కూడా కర్నూలు జిల్లాలో ఉన్నాయి. కానీ కట్ ఆఫ్ల పరంగా మాత్రము ఏ జిల్లాకు తగ్గకుండా కొంచెము ఒక 2-3 మార్కులు అటో ఇటోలో కట్ ఆఫ్లు రావడం అయితే జరిగింది. అంటే అప్రాక్సిమేట్గా ఎగ్జాక్ట్ కట్ ఆఫ్స్ అయితే ఇంకా ఎవరికి తెలియదు. ఎగ్జాక్ట్ కట్ ఆఫ్ రావాలి అంటే సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి, లేదా వెబ్సైట్లో గవర్నమెంట్ కట్ ఆఫ్స్ రిలీజ్ చేయాలి. కాల్ లెటర్ వస్తే పక్కా జాబ్ వచ్చినట్టు. ఓకేనా? దాన్ని బేస్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ మనము దీని గురించి ఆలోచిస్తే కర్నూలు జిల్లా గురించి చెప్పాను కదా, ఇప్పుడు దీని గురించి చూడండి. 80 పాయింట్ ఇక్కడ ఒక లాజిక్ ఉంది చూడు, పిక్ పరంగా అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ సారి ఎలా ప్రిపేర్ కావాలో మీకు తెలుస్తుంది. 80.00001 నుంచి సంథింగ్ 80.999 అంటే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది, పాయింట్ తర్వాత 5 డిజిట్స్ అయితే తీసుకున్నారు. అవునా? పాయింట్ తర్వాత 5 డిజిట్స్ తీసుకొని క్యాలిక్యులేట్ చేయడం జరిగింది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ 80.0001 నుంచి 80.999 అంటే డిఫరెన్స్ ఎంత? ఒక్క మార్కు. డిఫరెన్స్ ఎంత? ఒక్క మార్కే కదా, ఒక మార్కే. అంటే 80.00 నుంచి 80.99 అప్రాక్సిమేట్గా ఎంతమంది ఉండొచ్చు మధ్యలో? ఒక 20 వేసుకోవచ్చా, ఒక 30 వేసుకోవచ్చా, మహా అయితే 40 వేసుకోవచ్చు, మహా అయితే 50 వేసుకోవచ్చు. ఎక్స్పెషల్లీ కర్నూలు జిల్లాలో ఈ 80.0001 నుంచి 80.99 మధ్యలోనే ఎంతమంది ఉన్నారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎంతమంది ఉన్నారంటే 710 ర్యాంకు నుంచి చూడండి ఎలా ప్రిపేర్ అయ్యారు అనేది మనకు ఒక స్పష్టత కోసం, ఇంకా దానికన్నా ముందు ఎంతమంది ఉంటారో ఒకసారి ఊహించుకోండి. 710 నుంచి ఎంత ర్యాంక్ వరకు వెళ్ళిపోయింది? లాస్ట్ది 874 ర్యాంక్ వెళ్ళిపోయింది. 874, 874. అప్పుడు ఎంతమంది ఉన్నట్టు? ఏదైనా రెండు నెంబర్లు ఎంతమంది, ఫర్ ఎగ్జాంపుల్ 1250 నుంచి 6650 నుంచి అప్పుడు ఎన్ని నెంబర్లు ఉన్నట్టు అంటే రెండు డిఫరెన్స్ చేసి +1 చేస్తాం. మధ్యలో ఎంతమంది అంటే మాత్రము డిఫరెన్స్ చేసి -1 చేస్తాం. మ్యాథ్స్ ఫార్ములా అందరికీ తెలిసిందే. సో డిఫరెన్స్ చేస్తే 4 6 1 164 +1 యాడ్ చేయాలి కాబట్టి +1 అంటే 710 ర్యాంక్ నుంచి 874 ర్యాంక్కి మొత్తం ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారంటే 165.
చూడండి ఇక్కడ ఒక్క మార్కులోనే, అంటే DSC ఆస్పిరెంట్స్లో ప్రిపరేషన్లో బై మిస్టేక్గా తెలిసి తెలియకుండా ఒక బిట్టు తప్పు చేశారనుకోండి, పోతే ఒక బిట్టే కదా అంటాం. ఆ ఒక్క బిట్టులో ఎంత వేరియేషన్ ఉందో మీకు ఇప్పుడు స్పష్టంగా అర్థమై ఉంటుంది. ఆ స్పష్టంగా అర్థం కావడం కోసమే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రిపేర్ ఎలా కావాలో వీడియో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈవెన్ నార్మలైజేషన్లో ఒక హాఫ్ మార్క్ పెరిగిన వాళ్ళకి ఒక హాఫ్ మార్క్ తగ్గిన వాళ్ళకి తేడా తెలుస్తుంది. అంటే నార్మలైజేషన్లో 4.5 పెరిగిన వాళ్ళకి 4 పెరిగిన వాళ్ళకి ఎంత తేడా ఉందో ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆ హాఫ్ మార్కే కదా, 0.002 మార్క్సే కదా అని అనుకుంటే మనము చాలా చాలా సఫర్ అయింది ఈ DSC అనేది. ఈ DSC చాలా చాలా పిల్లలకు చాలా చాలా నీతిని కూడా తెలియజేసింది. ఇప్పుడే చెప్పాను చూడండి, 80.001 నుంచి 80.999 మధ్యలో 165 మెంబర్స్ ఉన్నారంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఒక్కసారి ఇమాజిన్. నేను చెప్పే తప్పైతే మీకు ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన అఫీషియల్ సైట్లో మెరిట్ లిస్ట్ పెట్టాడు, అక్కడ కర్నూలు ఓపెన్ చేయండి, చెక్ చేసుకోండి, ఓకేనా. అంటే ఇంతకన్నా ఇంకా మిగతాయి కూడా 81 నుంచి 82కి మధ్యలో ఎంతమంది ఉన్నారో అట్లా చెక్ చేసుకుంటూ వెళ్ళండి. చెక్ చేసుకుంటే పాయింట్స్ పాయింట్స్ వేరియేషన్లోనే కావాలంటే మీరు ఒక్కసారి చూడండి, పాయింట్స్ పాయింట్స్ వేరియేషన్లోనే ఉంటాయి పక్కాగా. మీరు కావాలంటే ఏదో ఒకటి తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి. కావాలంటే మీకు ఒక స్పష్టంగా అర్థం కావడం కోసము ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒక రెండు తీసుకుంటున్నా చూడండి, ఏదైతే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 744 745 ర్యాంక్ తీసుకున్నా, 744 745 ర్యాంక్ తీసుకుంటున్నా, ఈ రెండు ర్యాంకులు తీసుకుంటున్నాలే. సో సర్కిల్ చేశాను చూడండి, ఈ రెండు ర్యాంకులు తీసుకుంటున్నా. అంటే కట్ ఆఫ్ ఒకవేళ బై మిస్టేక్గా పోతే వాళ్ళ పరిస్థితి ఏంది అంటే కట్ ఆఫ్ పరంగా, ఓకేనా. ఇప్పుడు చూడండి 80.7 80.7 ఆల్మోస్ట్ పాయింట్స్ తర్వాత 5 డిజిట్స్ తీసుకున్నారు. సో ఇక్కడ చెప్పుకునే వాళ్ళు ఏం చెప్పుకుంటారు, 80.7 అని చెప్పుకుంటారు. ఆ 80.7లోనే ఎంతమంది ఉన్నారో చూడండి, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. 80.7లోనే ఒకవేళ ఇంకొక డిజిట్ తీసుకోవాలంటే 80.76 అంటారు, ఇంకొక డిజిట్ తీసుకోవాలంటే 80.760 అంటారు. అంతవరకు సేమ్గా ఉన్నాయి. బట్ నెక్స్ట్ చూడండి తేడా ఎంత, ఇక్కడ 743 వచ్చిన వానికి ఏమో 10 ఉంటే 744కి 02 ఉంది. అంటే 80.76010 80.76002 మధ్యలో డిఫరెన్స్ ఎంత, 0.0008, 0.008. ర్యాంక్ వేరియేషన్ ఉందా లేదా? ర్యాంక్ వేరియేషన్ ఉంది. ఇన్ కేస్ ఆ రెండు ర్యాంకుల వాళ్ళు సేమ్ క్యాస్టే అనుకోండి, ఇన్ కేసు కట్ ఆఫ్ 743కి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ 744 వన్ పరిస్థితి అంటే ఒకసారి ఊహించుకోవచ్చు. ఎంత తేడాతో, 0.008 మార్క్స్ తేడాతో నష్టపోతాడు. అంటే ఆ 0.8 0.0008 కూడా చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఇంకా కొన్ని కొన్ని చెప్తూ చూడండి, మీకు అర్థం కావాలంటే ఇంకొంచెం లాజిక్ వెళ్ళిపోవాలంటే ఒక్క నిమిషం చూడండి. ఎక్కడ మీకు చాలా వరకు సేమ్ మార్క్స్ కూడా వచ్చాయి. సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు సేమ్ కేటగిరీ అయితే ఎలా తీసుకుంటారో కూడా మీకు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు వీళ్ళలోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ 1 మార్క్ వేరియేషన్లోనే సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళే 2 పేర్స్ 3 పేర్స్ ఉన్నాయి. నేను మీకు చూపిస్తా, కావాలంటే విత్ ప్రూఫ్స్తో చూపిస్తా. Just wait a minute.
అంటే నెక్స్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏ స్టాండర్డ్లో ప్రిపేర్ కావాలి? ఇక్కడ చూడండి, 725, 726. ఇన్ కేస్ వీళ్ళిద్దరు ఒకే కేటగిరీ అనుకోండి, ఇన్ కేస్ ఒకే కేటగిరీ అనుకోండి, లాస్ట్ మెరిట్ లిస్ట్ కట్ ఆఫ్లో లాస్ట్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఓకేనా? మరి ఇద్దరు లాస్ట్ కట్ ఆఫ్ 725కి వెళ్తే 725 వానికి ఇస్తారా, 726 వానికి ఇస్తారా అంటే సేమ్ మార్క్స్ సేమ్ కేటగిరీ అనుకోండి, ఫస్ట్ ఉమెన్స్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇన్ కేస్ ఇద్దరు ఉమెన్లే అనుకోండి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేస్తారు, ఓకేనా? ఎవరి ఏజ్ ఉంటే, ఎవరికి ఏజ్ ఎక్కువ ఉంటే వాళ్ళకు. ఇన్ కేస్ ఇద్దరు సేమ్ ఏజ్ ఉన్నారనుకోండి, మళ్ళీ అకాడమిక్ పర్సంటేజెస్ చూస్తారు. ఇలా ఒక ప్రణాళిక ఉంటుంది. అంటే చూడండి, 80.90871, 80.90871 రెండు మార్క్స్ ఒకేలా ఉన్నాయి. అంటే ఇలా పాయింట్స్లలో కూడా ఒకే మార్కులు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. చూడండి, టెట్లో ఎన్ని మార్క్స్ పెరిగింటాయో తెలియదు, నార్మలైజేషన్లో ఎట్లా వచ్చింటో తెలియదు, కానీ మార్క్స్ సేమ్గా ఉన్నాయి. అంటే ఆ పాయింట్స్ వేరియేషన్లోనే మీకు చాలా వరకు డిఫరెన్సెస్ అయితే కనిపిస్తాయి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే 80.00 సంథింగ్ నుంచి 80.99 సంథింగ్లోనే మనకు 165 మంది ఉన్నారంటే ఒక్కసారి మీరు ఇక్కడ ఇమాజిన్ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియ జరిగింది. చాలామంది నేను విన్న యాస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఓకేనా, ఒక ఫ్రెండ్కు 68 వచ్చింది, ఓకేనా, ఒకరికి 69 వచ్చింది, లేదా 65 వచ్చింది, 65. నార్మలైజేషన్ ప్రక్రియలో కొందరికి ఎక్కువ పెరిగినట్టు విషయం, మన కొందరు తక్కువ పెరిగినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకు ఒక 4 మార్క్స్ పెరిగాయి, లేదా ఒక 3 మార్క్స్ పెరిగాయి, వీళ్ళకు ఒక 4 మార్క్స్ పెరిగాయి, లేదా ఒక 4 వేసుకోండి. వీళ్ళకి అప్పుడు ఏమవుతుంది, 72కి వెళ్ళిపోతాడు, ఓకేనా. వీళ్ళు ఎంత వెళ్ళిపోతారు, 69. అంత వేరియేషన్ లేదు, ఓకేనా, అంత వేరియేషన్ అయితే లేదు. కొన్ని సెక్షన్లకు 0.5 కూడా యాడ్ అయినాయి, కొన్ని సెక్షన్లకు 1 కూడా యాడ్ అయినాయి. అలాంటప్పుడు ఇదే క్యాండిడేట్కి 68 క్యాండిడేట్కి 0.5 కానీ యాడ్ అయింటే 68.5కి వచ్చేటోడు ఇతను 69 కిలో ఉండేటోడు. అంటే ఇతనికి బెటర్ ఛాన్స్ ఉంది. ఎందుకని ఆ 0.5 అనే కాదు, ఆ 0.5 ఎంతమంది ఉన్నారో మీకు ఇప్పుడు స్పష్టంగా చెప్పాను, అది కూడా వదిలేసేయండి. ఒకే షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి యూనిక్గా పెరగలేదు, అంటే సేమ్ మార్క్స్ ఏం పెరగలేదు, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతనికి 72 వచ్చాయి అనుకోండి, ఒక అతనికి 72 వచ్చాయి అనుకోండి, ఇంకొక అతనికి 71 ఆ రేంజ్లో ఉన్నారనుకోండి, పాయింట్స్ సంథింగ్. ఇతనికి 3 పెరిగాయి, ఇతనికి 3.5 పెరిగాయి. చూడండి 0.5 కదా ఎక్కువ వచ్చింది, ఇతనికి 75 అయితే ఇతనికి 3.5, ఒకవేళ ఇక్కడ ఓకే ఆ వేరియేషన్లో 3.8 అలా వచ్చాయనుకోండి, 3.9 అలా వచ్చాయనుకోండి, ఓకేనా. అప్పుడు మీకు అంత వేరియేషన్ ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోవచ్చు. ఇక్కడ 2.8 ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా, ఇక్కడ 3.2 లేదా 3.5 ఇలా వచ్చాయనుకోండి, ఆ హాఫ్ మార్క్లోనే వేరియేషన్ ఉంటుంది. సేమ్ సెక్షనే, డిఫరెన్స్ 1 మార్కే, కానీ నార్మలైజేషన్లో ఒక్క హాఫ్ మార్క్ అలా ముందుకు వెళ్ళిపోవడం వల్ల లేదా అట్లా దాని పరంగా కూడా ర్యాంకులు అనేటివి చేంజ్ కావడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే DSC రాసేటువంటి ప్రతి అభ్యర్థి గుర్తుంచుకోవాల్సిన ఒకే విషయం ఏంటి అంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. నేను చెప్తున్నా, నెక్స్ట్ DSC రాసే వాళ్ళకని చెప్తున్నా, ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. DSC ఎగ్జామ్ రాసిన తర్వాత తెలిసి బిట్లు తప్పు చేశాము అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ నోటుగుండా మనం వింటూ ఉంటాం. తెలిసి తప్పు చేశాం, ఈవెన్ ఒక్క బిట్టు తప్పు చేసినా కానీ దాని యొక్క ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. మరీ తక్కువ వస్తే ఓకే, ఇట ఫైనల్ స్టేజ్లో ఉన్నారనుకోండి, కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్నారనుకోండి, ఆ ఒక్క బిట్టు కూడా మీ లైఫ్ స్టైల్కే డేంజర్ అనమాట. అంటే నువ్వు DSC ఎగ్జామ్ రాస్తున్నావు అంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, తెలిసి తప్పు చెయ్యొద్దు. అలా తెలిసి తప్పు చేయకుండా ఉండాలి అంటే, నువ్వు జాబ్ సాధించాలి అంటే మాత్రము నెక్స్ట్ DSC 1 ఇయర్ తర్వాత ఉన్నా కానీ నీ ప్రయత్నం ఎప్పటి నుంచే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుందాంలే, అప్పుడు స్టార్ట్ చేద్దాంలే అనుకుంటే మాత్రము మరో DSC కాదు, మరో DSC కూడా వెయిట్ చేయాల్సిందే. సో కష్టం ఉండాలి, సో కష్టానికి తగినటువంటి ఫలితం వస్తుంది. ఇక్కడ ఇలాంటి కొన్ని సందర్భాల్లో మాత్రము లక్కు కూడా కలిసి రావాల్సిందే, లక్కు కూడా 100% అయితే కలిసి రావాల్సిందే. అంటే ఆ లక్కుతో పాటు మనం కష్టం యాడ్ అయిందనుకోండి, ఆ హాఫ్ మార్క్ కూడా మిస్ కాకుండా, ఈవెన్ ఇప్పుడు టెట్లో ఉన్నాం, ఒకవేళ 120 వచ్చినాయి అనుకుంటున్నావు, 125కి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ఆ 0.5 మార్క్స్ యాడ్ అయినా కానివ్వండి, మీకు ఇక్కడ ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. DSCలో తెలిసి తప్పులు చేయొద్దు, తెలిసి తప్పు చేస్తే చాలా డేంజర్కి వెళ్ళిపోతాం. అంటే హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి అనేది నీకు దీన్ని బేస్ చేసుకొని, ఈ పిక్కుని బేస్ చేసుకొని మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడి ఉంటుంది. ఓకేనా? 80+ వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ 874 మంది ఉన్నారంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి కర్నూలు జిల్లా యొక్క ప్రిపరేషన్ ఏ స్టాండర్డ్లో ఉన్నదో. మిగతా ఏ డిస్టిక్లో లేవు ఫ్రెండ్స్ ఈ స్కోర్లు. సో 80+ 874 ఏ జిల్లాలో లేవు ఇంత స్కోర్లు. 90+ వచ్చిన వాళ్ళు కూడా 18 మెంబర్స్ 20 మెంబర్స్ ఉన్నారు, మిగతా ఏ జిల్లాలో లేరు. అంటే కర్నూలు జిల్లా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఈసారి అంత స్టాండర్డ్గా జరిగింది. ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ ప్రిపరేషన్ కూడా ఆ స్టాండర్డ్లో జరిగింది. అందుకే మనం ఊహించినటువంటి కటాఫ్లకి తారుమారయ్యి మన అంచనాలకే భిన్నంగా కటాఫ్లు కూడా మిగతా జిల్లాలకు కొంచెం దగ్గర దగ్గరలో కటాఫ్లు వెళ్ళడం అయితే జరిగింది. అంటే నెక్స్ట్ DSC ప్రిపేర్ అవ్వాలనుకునే వారికి, లేదా నెక్స్ట్ త్వరలో టెట్ అంటున్నారు, అంటే మనకి ఎప్పుడనేది తెలియదు కానివ్వండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు నవంబర్లో అట్లా టెట్ అంటున్నారు, ముందు టెట్ పెడతారు కాబట్టి.
ఆ టెట్టుకైనా కానివ్వండి, టెట్ మార్క్స్ కూడా చాలా కీలకం కానివ్వండి, ఎప్పటి నుంచే మీ ప్రిపరేషను. డిసప్పాయింట్ కావద్దు, జాబ్ రాలేదని డిసప్పాయింట్ కావద్దు. నేను ఒక్కటి చెప్పగలను, ఒక సక్సెస్ పర్సన్ ఎవరైనా కానివ్వండి, ఈ స్టెప్ కావచ్చు, నెక్స్ట్ స్టెప్ కావచ్చు, ఏదైనా మనం సక్సెస్ కావాలి అంటే ఫెయిల్యూర్ అయిన దగ్గరనే ఆగద్దు. ఒకే ఒక మాట చెప్తున్నా ఫ్రెండ్స్, ఫెయిల్యూర్ అయిన దగ్గరనే ఆగద్దు. ఇన్ కేస్ నువ్వు ఫెయిల్యూర్ అయ్యావు అంటే అదే ఫెయిల్యూర్ని తలుచుకుంటూ ఉంటే నెక్స్ట్ కూడా నువ్వు ఫెయిల్యూర్కే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఫెయిల్యూర్ అయ్యావు అంటే నెక్స్ట్ సక్సెస్కి అది ఒక పునాది అనుకోవాలి. అలా అనుకోకపోతే సక్సెస్ కాలేవు. అలా ఎలా అనుకుంటాము అని కాదు, అలా అనుకోకపోతే మనం సక్సెస్ కాలేము. అలా అనుకోవాలి. అంటే ఇప్పుడు జాబ్ రాలేదు, సో నెక్స్ట్ సక్సెస్కి ఏం చేయాలి, ఇక్కడ ఫెయిల్యూర్లో చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి, సరిగా చదవలేదా, సరిగా స్కోర్ చేయలేకపోయావు ఎందుకు, నెక్స్ట్ తెలిసి బిట్లు చేసావా, వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి, నెక్స్ట్ రివిజన్ సరిగా చేయలేకపోయావా, నెక్స్ట్ రివిజన్ ఎలా చేయాలి, నెక్స్ట్ రివిజన్ చేయాలంటే ఇప్పటి నుంచే సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి కదా, నెక్స్ట్ సరైనటువంటి ప్రణాళిక వేసుకోలేదా, నెక్స్ట్ ప్రణాళిక వేసుకోవాలి. ఇలా ముందు నుంచే ప్లానింగ్ ఉండాలి, అప్పుడే సక్సెస్ అవుతావు. నీకు జాబ్ రావాలని తపన ఉంది, నెక్స్ట్ సారికి ఇప్పటి నుంచే ట్రై చేయి, ఇప్పటి నుంచే ట్రై చేయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ట్రై చేస్తలే అనుకుంటే కష్టమే. అంటే నువ్వు ముందు చేసినటువంటి ఒక ఫెయిల్యూర్ అయినప్పుడు అక్కడ నువ్వు చేసినటువంటి మిస్టేక్స్ని సరిచేసుకొని నెక్స్ట్ స్టెప్కి వాటికి అనుగుణంగా నువ్వు ఎప్పుడైతే ముందడుగు వేస్తావో అప్పుడే నీకు సక్సెస్ వస్తుంది. అంతేకాని అదే ఫెయిల్యూర్లో మళ్ళీ అదే ప్లానింగ్లో ఉంటే మాత్రము మళ్ళీ ఫెయిల్యూరే వస్తుంది. అంటే ఫెయిల్యూర్ వచ్చిందని బాధపడవద్దు. నెక్స్ట్ సక్సెస్ రావడానికి ఏ విధంగా నీ ప్రణాళికలు మార్చుకోవాలి, నీ ప్లానింగ్లు మార్చుకోవాలనేది ఆలోచిస్తే మాత్రము నెక్స్ట్ ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయితే అవుతావు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you. మన యూట్యూబ్ ఛానల్లో DSCకి సంబంధించి, టెట్కు సంబంధించి మొత్తం క్లాసెస్ ఉన్నాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు క్లాసెస్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు కాబట్టి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి కాబట్టి మన వీడియోస్ని వినియోగించుకోండి.